ఈరోజు కూడా మెరిట్ లిస్ట్ రావడం లేదు. ఎందుకు? వెబ్సైట్లో టెట్ అభ్యంతరాల మీద మనం కంప్లైంట్ రేజ్ చేయడానికి ఈరోజు వరకు అంటే పదిహేడవ తేదీ వరకు కూడా అవకాశం ఇచ్చారనమాట. సో ఆ అవకాశం దృష్ట్యా ఈరోజు మెరిట్ లిస్ట్ వచ్చేటువంటి అవకాశం లేదు అని మనం భావించవచ్చు. కాకపోతే ఆశ చెడ్డది కదా, ఒక పక్క ప్రక్రియ జరుగుతూ ఉంది కాబట్టి రాకుండా పోతుందే అని కూడా ఉంటుంది మందికి కొంతమందికి. మరి ఒకసారి ఏపీడిఎస్సి వెబ్సైట్లో ఏ పాయింట్ ఇచ్చారో చూస్తే మనకి అర్థమైపోతుంది, ఓకేనా? ఇక్కడ ఏముందంటే, సవరించిన టెట్ మార్కులతో డిఎస్సి స్కోర్ కార్డుల విడుదల, టెట్ మార్కుల అభ్యంతరాల కోసం ఒకరోజు పదహైదు వరకు గడువనుంది. మరి మెగా డిఎస్సి అభ్యర్థుల కోరిక మేరకు సవరించిన టెట్ మార్కులు డిఎస్సి వెబ్సైట్లో ఉంచడమైనది. ఇంకనూ టెట్ మార్కుల్లో అభ్యంతరాలు ఉన్నచో ఈరోజు అనగా పదిహేడు వరకు సవరించుకోవడానికి చివరి అవకాశం ఇవ్వడమైనది. సో కాబట్టి ఈ రోజైతే మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఈ రోజు వరకు అన్నాడు కాబట్టి మరి నైట్ పన్నెండు దాకా తీసుకుంటాడా, సాయంత్రం ఐదు దాకా తీసుకుంటాడా తెలియదు మనకు. ఒకవేళ సాయంత్రం ఐదు వరకే వాడు పెట్టింటే ఒకవేళ సాయంత్రం ఏడుకో ఎనిమిదికో ఇవ్వచ్చుని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అట్లానే చెప్పలే కాబట్టి నైట్ ట్వెల్వ్ దాకా కూడా అభ్యంతరాలు పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది మనకు చాలా కష్టంగా అనిపిస్తుంది. బట్ చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్న వాళ్ళు, టెట్ మార్కుల్లో ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఇలాంటి బెనిఫిట్ అయితే కావాలి కదా. వన్ డే మనం వెయిట్ చేయాల్సి వస్తుంది, బట్ వాళ్ళకైతే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. సో కాబట్టి ఈరోజు దాదాపుగా అసాధ్యము. మరి రేపు వస్తుందా సార్? ఈరోజు అయిపోతే పని ఏముంటుంది చెప్పండి, రేపు ఇవ్వాల్సిందే కదా. పోనీ డిఎస్సి ప్రక్రియ ఆగుతుందనే భయం నీకుందా? ఒక పక్క రేపు పద్దెనిమిదో తేదీ డిఈఓ గారులను, ఆర్జేడీ గారులను అందరినీ పిలుస్తున్నారు, పోస్ట్ వేకెన్సీస్ అన్నీ చూపమని అడుగుతున్నారు. అలాగే చాలా డిస్టికుల్లో మండల వైజ్గా, స్కూల్ వైజ్గా ఉన్న పోస్టులు ఖాళీలు కూడా ఆల్రెడీ వైరల్ అవుతూ ఉన్నాయి. అలాగే వెరిఫికేషన్కు టీమ్స్ రెడీ చేసినట్లుగా కూడా డిఈఓ గారు ఇచ్చిన ఆర్డర్ కాపీలు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. కాబట్టి అంతా మంచిగా జరుగుతుంది. ఇంతవరకు ఓపిక పట్టినాము. మరి సెప్టెంబర్ ఐదు అది మనకు కూడా చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు విజయవాడలో మీతో ఓత్ చేయించి పోస్టింగ్స్ ఇద్దామనేది ఆలోచన అంట. బహుశా మరి అప్పటిదాకా కౌన్సిలింగ్ పెట్టి సెప్టెంబర్ ఐదు అందరినీ రమ్మంటారు విజయవాడకి, జాబ్ వచ్చిన అందరినీ కూడా. సో అందరు వస్తారు అక్కడ, పెద్ద పండగలాగా ఉంటుంది. చాలామంది యూట్యూబర్స్ వస్తారు అక్కడికి, జాబ్ వచ్చిన వాళ్ళు వస్తారు, అలాగే చాలామంది ఫ్యాకల్టీ రావచ్చు. నిజంగానే ఒక పండుగ వాతావరణం లాగా ఉంటుంది. అలాగే వివిధ జిల్లాల పిల్లలు తెలియకుండానే సోషల్ మీడియాలో మనము కాంటాక్ట్లో ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళంలో కొంతమంది సూర్య, ఆ తర్వాత ఆ, నవీను, ఇట్లా కొంతమంది నాకు బాగా పరిచయం అనమాట. సో ఆ రోజు నేను అక్కడికి వస్తే శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు దాదాపుగా డిఎస్సి పిల్లలను దాదాపుగా కలపడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో అదొక పండుగ వాతావరణం కాబట్టి ఆ పండుగ కోసం వెయిట్ చేయడం తప్పనిచ్చి మనం చేయడానికి ఏమీ లేదు. ఎందుకంటే always we are policy followers, not policy makers. I think you could get it. Thank you so much. This GORUKALLU Rajashekar signing off.